ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు. సో మీరు చూసుకున్నట్లయితే వచ్చే ఇరవై ఐదు ఏళ్లలో భారతదేశంలో మరింత అభివృద్ధి చెందేలా కేంద్ర ప్రభుత్వం వికసిత భారత్ సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టిందని కేంద్ర మంత్రి తెలియజేశారన్నమాట కిషన్ రెడ్డి గారు. అయితే అసెంబ్లీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం వాయిదా అయితే పడిందని, ఈ నేపథ్యంలో యాత్రను జనవరి ఇరవై ఐదు వరకు కొనసాగిస్తామని చెప్పారు. రథాన్ని ప్రతి ఊరుకు తీసుకెళ్లి కేంద్ర పథకాలపై అవగాహన కల్పిస్తామని ఇక్కడ వివరించారు. అలాగే అర్హులకు పథకాల మంజూరు పత్రాలు కూడా అందజేస్తామని చెప్పారు. మోదీ పాలనలో గత తొమ్మిదేళ్లలో దేశంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చిరు వ్యాపారులు, మహిళా సంఘాలకు రుణాలు, పేదల ఆరోగ్యం కోసం ఉచిత వైద్య విద్య వైద్య చికిత్స, రైతులకు పెట్టుబడి సాయం, గూడు లేని పేదలకు పక్కా ఇల్లు, ఉచిత రేషను, గ్యాస్ కనెక్షన్ వంటి పథకాలను అమలు చేస్తుందని చెప్పారన్నమాట. ప్రతి గ్రామానికి డ్రోన్ మంజూరు అయితే చేస్తామని, సో వీటి ద్వారా మందులు రైతులకు పంటలకు సంబంధించి పిచికారీ చేసుకోవడానికి డ్రోన్లు అయితే ఉపయోగపడతాయని చెప్పారు. సో ఏదేమైనా ఈ పథకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇస్తుందో ఈ పథకాలన్నీ ప్రజలకు తెలిసే విధంగా ప్రతి ఊరికి అయితే వాహనం పెట్టి అన్ని వారికి పబ్లిసిటీ అయితే చేస్తామని చెప్తున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.